గణేష్ నవరాత్రి ఉత్సవాల కార్యక్రమాన్ని హస్తినాపురం ఈస్ట్ కాలనీ పేస్- త్రీ కమ్యూనిటీ హాల్లో గణనాథుని నెలకొల్పి తొమ్మిది రోజులు అత్యంత భక్తి శ్రద్ధలతో ఉదయం సాయంత్రం పూజా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా నవరాత్రి ఉత్సవాల భాగంగా సెప్టెంబర్ మూడు బుధవారం రోజు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు కాలనీ అసోసియేషన్ తెలిపారు. ఈ కార్యక్రమంలో కాలనీ వాసులందరూ పాల్గొని అన్నప్రసాద వితరణ స్వీకరించాలని వారు కోరుతున్నారు. సాయంత్రం గణనాథుని యొక్క పూజల కథనాంతరం కాలనీలోని మహిళలు అత్యంత భక్తి శ్రద్ధలతో నృత్యాలు చేస్తూ సాంస్కృతిక కార్యక్రమాలు నెలకొల్పుతూ కులమత భేదాలు లేకుండా చిన్న పెద్ద తారతమ్యం లేకుండా అత్యంత ఆనంద ఉత్సవాలతో కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కాలనీ అసోసియేషన్ అధ్యక్షులు సతీష్ గౌడ్, కృష్ణారెడ్డి, శ్రీరాములు, శంకర్ గౌడ్, ఈశ్వర్, అశోక్, రవీందర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
We are the Jasons. We are the Jasons.
We are the Jasons. We are the Jasons.
లక్ష్మణ తులసి పీటల మీద రామసోద్యం చెప్పవయ్యా, లాలి పాటలు పాడవయ్యా. కూర్చుండు లక్ష్మణ తులసి పీటల మీద కూర్చుండు లక్ష్మణ, కూర్చుండు లక్ష్మణ, కూర్చుండు లక్ష్మణ, కూర్చుండు లక్ష్మణ తులసి పీటల మీద రామసోద్యం చెప్పవయ్యా, లాలి పాటలు పాడవయ్యా. ఏమి చెప్ప నేను చెప్పమంటావు, ఏమి చెప్పు వదిన గారు, ఏమి చెప్పు సీతాదేవి. ఏమి చెప్ప నేను చెప్పమంటావు, ఏమి చెప్పు వదిన గారు, ఏమి చెప్పు సీతాదేవి. ఏం చెప్ప నేను చెప్పమంటావు, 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 ఏమి చెప్పు వదిన గారు, ఏమి చెప్పు సీతాదేవి. రాముడు.